కరీంనగర్ రూరల్ మండలంలోని నుగునూరు గ్రామంలో ఎండిపోయిన వరి పంట పొలాలకు అగ్రికల్చర్ అధికారులతో సర్వే చేయించి ఎండిన పంటలకు నష్టపరిహారం చెల్లించాలని, గత ప్రభుత్వం లాగా కాకుండా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా రైతుల గోసలను చూడాలని, రైతులను అలాగే కౌలు రైతులను ఈ ప్రభుత్వమైనా ఆదుకోవాలని రైతులు కోరారు.
నగునూరు విలేజ్ మాది, కరీంనగర్ మండల, జిల్లా కరీంనగర్, నగునూరు విలేజ్. నా పేరు గడల కనకయ్య, నేను నగునూరు వాసిని. నేను కౌలు రైతును. దారుణంగా మా పొలాలన్నీ ఎండిపోయినాయి. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మా మీద దయగలిగి మాకేమన్నా నష్టపరిహారం ఇవ్వాలి. గత ప్రభుత్వం మాకు ఇస్తా అన్నది నష్టపరిహారం, రాళ్ల వర్షానికి ఇస్తా అన్నది, ఇదే రాళ్ల వర్షానికి ఇవ్వలేదు, ఎండిపోయిన పొలాలకి ఇవ్వలేదు, ఏ దానికి ఇవ్వలేదు తెలంగాణ ప్రభుత్వం, మన టీఆర్ఎస్ ప్రభుత్వం. దయచేసి రేవంత్ రెడ్డి గారు కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు ఇస్తానన్నారు. మీరు ఇచ్చినా సంతోషమే, ఇవ్వకున్నా సంతోషమే. కానీ దయచేసి సీఎం గారు, మాకు ఆల్రెడీ ఎండిపోయింది. మీరు బంధు పైసలు ఇస్తా అన్న పైసలు ఇస్తే ఇవ్వండి, లేకుంటే లేదు, మాకు అదేం లేదు. కానీ ఎండిపోయినందుకు మమ్మల్ని ఆదుకోండి. ఈ రైతు బంధు అనేది పక్కకు పెట్టండి. నష్టపోయిన వాళ్ళకి, ఎందుకంటే ఇప్పుడు దున్ని చేసి మందు బస్తాలు వేసి కూళ్ళు పెట్టి ఇవన్నీ చేసి మేము నష్టపోయినాం కాబట్టి దయచేసి మేమంతా కౌలు రైతులు, మేము పట్ట భూములం కాదు. నన్ను జిరాక్స్ తెమ్మంటే ఆయన ఇయ్యడు, నాకు అద్దెమ్మంటే ఆయన ఇయ్యడు. దయచేసి మీరు ఆలోచించి చూసి మీ అటువంటి మీ సర్వేర్లు ఉంటారు, మీకు విలేజ్ మీ ఆఫీసర్లు ఉంటారు కదా, ఆఫీసర్లను పంపించి ఎవరెవరిది ఎండిపోయింది, ఎంత ఎండిపోయింది, పేద రైతులు ఎవరు, బలిసిన వాళ్ళు ఎవరు, 10 ఎకరాలు ఉన్నోళ్ళు లేదు, ఎకరం ఎండిపోయిందా, ఎకరం చేసిన వాళ్ళు మొత్తం ఎండిపోయిందా, దయచేసి అది గమనించి.
సార్, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న నీళ్లు వస్తున్నాయా సార్ ఇక్కడ?
లేవు, లేదు, కెనాల్ సరిపోతలేదు, అది అయిపోయింది.
కెనాల్లో
నీళ్ళు వస్తలేవు, నీళ్ళు రాకనే.
ఇక్కడ ఎన్ని కెనాలు ఉన్నాయి సార్ ఇక్కడ ఈ నగునూరు గ్రామంలో?
నగునూరుకి 3, 4, 5 ఉన్నాయి. 5 తుమ్ములు ఉన్నాయి. అందులో నీళ్ళు ఎందుకు, ఎన్ని తుమ్ములు ఉంటుంది? కానీ చెరువులో నిండిపోయినాయి. ఆల్రెడీ చెరువులను కూడా మీరు పరిశోధించండి, చెరువులలో కూడా నీళ్ళు లేవు. మొత్తం మీద మొత్తం ఎండిపోయినాయి సార్. సీఎం గారు దయచేసి మమ్మల్ని కొద్దిగా ఆదుకొని బక్కోళ్ళకు 10 రూపాయలు సాయం చేయండి, వాళ్ళని సావకుండా బతికించండి. సూసైడ్ చేసుకుని సావడం ఇప్పుడు మాకు గత్యంతరం అదే ఉన్నది, ఉన్నది ఎండిపోయింది కదా, ఇప్పుడు ఏం చేస్తాం? వచ్చేది ఎండాకాలం, పిల్లల్ని ఆదుకోవాలి, మేము బతకాలని అంటే దయచేసి 10 ఎచ్చకాడు 5 అన్నా ఎంతో అంత ఇంత సాయం చేసి మమ్మల్ని కాపాడండి. మమ్మల్ని మీరు కాపాడితే మిమ్మల్ని మేము కాపాడతాం. దయచేసి మమ్మల్ని మర్చిపోకండి. దయచేసి టీఆర్ఎస్ ప్రభుత్వం లెక్క మీరు చెయ్యొద్దు. టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని 10 సంవత్సరాల నుంచి చూసినాము, హామీలు ఇచ్చిండ్రు, ఇవ్వలేదు. మీరు పక్కా ఇస్తాము అని అన్నారు, కానీ మీరు పక్కా అన్ని సర్వేలు చేసి ఎవరెవరిది ఎండిపోయింది, ఎంత ఎండిపోయింది అనేది గమనించి వాళ్ళకే వచ్చేటట్టు చూడండి జర. దయచేసి మీ అందరికీ నమస్కారం చేసి చెప్తానా, సీఎం గారు జర ఆదుకోండి మమ్మల్ని. నా పేరు కనకయ్య, నాది నగునూరు నివాసిని, నన్ను ఆదుకోండి.